Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. హెల్తీగా టేస్టీగా ఇడ్లీ పిండితో ఊతప్పం అనేది చేసి చూపించబోతున్నాను. ఊతప్పం ప్రాసెస్ అంటే అందరికీ తెలిసిన విషయమే, కానీ నేను చూపించబోయే ప్రాసెస్తో ఒక్కసారి చేసి చూడండి. టేస్టీ కాదు, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ అనేది చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వారు కూడా అందరూ కూడా అందరికీ అవసరమైన రెసిపీ అండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డైలీ ఇడ్లీ పిండితో ఇడ్లీనే పెడుతూ ఉంటే పిల్లలే కాదు పెద్దవారు కూడా బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారి కోసం అదే ఇడ్లీ పిండితో నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి పల్లీ చట్నీ కానీ కొబ్బరి టొమాటో చట్నీ కానీ ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంగ్రీడియంట్స్ చూడండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక అరకప్పు, అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు ఒక కప్పు తీసుకోండి. మునగాకుతోనే మనం ఊతప్పం చేయబోతున్నాం. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, క్యారెట్ తురుముని తీసుకోండి. క్యారెట్ తురుము అనేది ఇలా ముద్దలాగా కాకుండా పలుకులుగా పొడవుగా వచ్చేలా తురుముకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తరుగుని తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారు కదా. జీలకర్రని, వంట సోడాని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా తీసుకోండి. కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కాగిన తర్వాత నేను చూపించబోయే ఇంగ్రీడియంట్స్ని కళాయిలో యాడ్ చేద్దాం. ఫ్లేమ్ మాత్రం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అనేది, కుకింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తరుగు వేయండి. వీటిని మరి ఎక్కువగా మగ్గించాల్సిన పని లేదండి. పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసి అదే కళాయిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేయండి. వాటిని కూడా ఆయిల్లో క్యాబేజ్తో పాటు లైట్గా ఫ్రై చేయండి. ఎక్కువగా కర్రీలోకి ఉడికేంత వరకు ఉడకాల్సిన పని లేదండి. కర్రీలో మనం ఎక్కువగా ఉడికిస్తూ ఉంటాం, కానీ దీనికి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా ఉడకకూడదు. క్యాప్సికమ్ కూడా బాగా మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న మునగాకుని ఒక కప్పు వేసుకోండి. ఈ మునగాకుతో ఊతప్పం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్తీగా కానీ కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిస్ చేయకుండా అన్నీ యాడ్ చేయండి. అలాగే మునగాకు మగ్గటానికి, అలాగే వెజిటబుల్స్ అన్నీ మగ్గటానికి చిటికెడు సాల్ట్ని, పసుపుని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ కూడా చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి కదా. ఈ టైంలో మీకు నచ్చితే టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకుని, క్యారెట్ వేసిన తర్వాత స్టవ్ ఆన్లో ఉండకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకుని క్యారెట్ని లైట్గా ఫ్రై చేయండి. క్యారెట్ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, పచ్చిగానే ఉండాలి.
కళాయి వేడికి మాత్రమే క్యారెట్ని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, వెజిటబుల్స్ అన్నీ బాగా మగ్గాయి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఈ కళాయిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ పిండితో హెల్తీగా ఊతప్పం అని చెప్పాను కదా, ఇడ్లీ పిండిని మనం ఒకరోజు వాడుకున్న తర్వాత మిగిలిన పిండిని బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అదే పిండితో ఇప్పుడు రెసిపీ అనేది చేయబోతున్నానండి. అదే ఇడ్లీ పిండిని, మిగిలిన ఇడ్లీ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. బ్రేక్ఫాస్ట్ అనేది ఎన్ని క్వాంటిటీలో కావాలో దానిని బట్టి పిండి అనేది తీసుకోండి. పిండి మిక్సింగ్ బౌల్లోకి పిండిని తీసుకున్నాం కదా, దీనిలోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక అరకప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు 2-3 టేబుల్ స్పూన్లు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ అనేది ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది కదా, లైట్గా కొంచెంగా మాత్రమే చూసి వేసుకోండి. చివరిగా మనం ఆయిల్లో మగ్గించిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేద్దాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇడ్లీ పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. బ్యాటర్ అనేది మరీ జారుగా ఉండకూడదండి, పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్తో పాటు సాల్ట్, వంట సోడా కూడా బాగా కలిసేంత వరకు పిండిని బాగా కలపండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఊతప్పం చేసుకోవటానికి తగిన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని కళాయి మొత్తానికి స్ప్రెడ్ చేసుకుని తెల్ల నువ్వుల్ని తీసుకోండి. కొంచెంగా తెల్ల నువ్వుల్ని అలా ఆయిల్లో చల్లుకుని మనం పిండిని తీసుకుని దోశ వేసినట్లయితే మనం దోశ తింటున్నప్పుడు నువ్వులు అనేవి పంటికి తగులుతూ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. అలా 2 గరిటెల పిండిని వేసుకుని మూత పెట్టి బాగా మగ్గించండి. ఒకవైపున బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని మరలా వెనుక వైపు కూడా తిప్పి రెండు వైపులా కూడా ఈవెన్గా క్రిస్పీగా ఉడికేంత వరకు మగ్గించండి. మూత పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లోనే ఉడికించినట్లయితే ఊతప్పం అనేది లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది. అలాగే మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా కరెక్ట్గా కుక్ అయి టేస్టీగా అనిపిస్తాయి. ఈ విధంగా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్రాసెస్తో మరలా కొంచెంగా ఆయిల్ వేసుకుని ఆయిల్ని కళాయికి స్ప్రెడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా ఆయిల్లో వేసుకుని నువ్వుల పైన కొంచెంగా పిండిని వేసుకుందాం.
ఊతప్పం చేయటానికి పిండి అనేది ఒకే చోట వేయాలండి. ఇలా నేను చూపించిన విధంగా కళాయికి మధ్యలో మాత్రమే వేసుకున్నట్లయితే కళాయి మొత్తానికి స్ప్రెడ్ అవ్వకుండా ఇలా మందంగా ఉంటేనే మనం ఊతప్పం తింటున్నప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా మొత్తం అన్నీ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఇడ్లీ పిండి మునగాకు ఊతప్పంని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే కుక్ చేయండి. డైలీ ఇడ్లీనే కాకుండా అదే ఇడ్లీ పిండితో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టే కాదు, హెల్త్కి చాలా మంచివి కదా. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ అందరికీ కూడా అవసరమైన ఇంగ్రీడియంట్స్ అండి. హెల్త్కి చాలా మంచిది. ఇలా ఊతప్పంని వారానికి ఒకసారైనా చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.